అందరికి క్రీస్త వందనములు గృహంలోకి చేరుకున్నారందరు రోజంతా ఎంత బిజీగా ఉన్నా దేవుడికి ఇవ్వవలసిన సమయం మాత్రమే మీరు దొంగిలించి మాకండి మనం బాధపడుతున్నామంటే ఆయన బాధపడతారు మనకు కష్టం వచ్చిందంటే ఆయన చూస్తూ ఊరుకోడు ఖచ్చితంగా ఆయన జోక్యం చేసుకుంటాడు అపోసైన పౌలు గారు కొరంది సంఘానికి రాస్తూ పన్నెండో అధ్యాయం పన్నెండో నుంచి ఇరవై ఏడు వచనాలు చదివినట్లయితే ఇరవై ఏడో వచనంలో ఉంటుందండి మీరు క్రీస్తు యొక్క శరీరం అయి ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు అని అంటారు వి ఆర్ ద బాడీ ఆఫ్ క్రైస్ట్ ఆయన తన అనాది సంకల్పంలో క్రీస్తు నందు మన అన్నని కన్నారు తండ్రి సాతాను తన బిడ్డలను పరీక్షిస్తూ బాధ పెడుతూ ఉంటే ఒప్పుకునే దేవుడు కాదు ఎందుకంటే ఆయనకు తప్ప మన మీద ఎవరికి అధికారం లేదు కనుక అందుకే కదా మరణం మనల్ని బంధించకూడదని మరణం మనల్ని బాధ పెట్టకూడదని ఆయన ఈ లోకానికి వచ్చి మరణం ముళ్ళుని విడిచి మరణం మీద జయం పొంది పునరుత్నపు శక్తిని మనందరికీ పరిచయం చేశారు మరణించిన తర్వాత కూడా మనం అందరం ఆయనతో ఉండాలని ఆయన ప్రణాళికలో మనల్ని అందరినీ సహోదరి రేసౌదులరా ప్రేమ కలిగి ఉన్నాం దేవుని పట్ల ఒకరి పట్ల ఒకరము అందరము క్రీస్తులో అవయవములై ఉన్నామని ఆయన స్వరూపం నందు ఉన్నామని ఎల్లప్పుడూ గుర్తు చేసుకుందాం కళ్ళు మూసుకోరండి అన్ని విషయాల గురించి అందరి గురించి దేవాలయ దేవుని సన్నిధిలో మొరపెడదాం పెడదాం ఆ అమ్మాయిని అనే వరకు ఎవ్వరూ స్కిప్ చేసి పక్కకి వెళ్ళమాకండి దయచేసి ఒకవేళ అలాంటి ఉద్దేశం ఉంటే అసలు ప్రేయర్లో జాయిన్ అవ్వమాకండి ప్రార్థన స్థుతి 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 స్తోత్రము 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 మహోన్నతుడా మహాగణుడా సర్వశక్తిమంతుడా మమ్మల్ని మిక్కిలి ప్రేమించడం మా ప్రియ పరలోకపు తండ్రి వయ ఏమని కొడియాడినా నీ ప్రేమను దేనితో పోల్చలేమయ్యా ఎందుకంటే అటువంటి ప్రేమ ఈ లోకంలో ఎక్కడా కూడా దొరకదండి దొరకదు ప్రభు దొరకదు నేను నీ ప్రేమను ఏ ప్రేమతో కూడా పోల్చలేము తండ్రి ఎందుకంటే తల్లి ప్రేమను మించిన ప్రేమయ్య తండ్రి ప్రేమను మించిన ప్రేమయ్య ఈ లోకంలో ఉన్న అన్ని బంధాల కంటే మించిన ప్రేమయ్య ఈ లోకంలో ఎవ్వరిని ఎక్కువగా ప్రేమించినా ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మేము హతవ్వాల్సిన పరిస్థితి వస్తుంది బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది కానీ మిమ్మల్ని ప్రేమిస్తే మాత్రం తండ్రి అది ఎన్నటన్నడికి ఆశీర్వాదము అమోఘము తండ్రి అది మాటలకు మించినది అందుకే కదా తండ్రి ఎవ్వరిని ఈ లోకంలో ప్రథమ స్థానం ఇవ్వకు ఎవ్వరికి నా నన్ను మించి నన్ను ప్రేమించుకొని చెప్పిన అంతే అందులో అర్థం ఇదే అని ప్రభు మాకు అర్థమవుతున్నది తండ్రి నీకు స్తోత్రము తండ్రి నీ మీద ఎక్కువగా ప్రభు ఆధారపడుటకు ఆశ్రయించుటకు ప్రభు ట ఆశ్రయ ఆశ్రయర్గానివై తండ్రి నా పట్ల ఉన్నందులకు నీకు వందనాలు చెల్లిస్తున్నా అంటూ ప్రభు కృతజ్ఞత గల హృదయముతో అయ్యా మోఖరిల్లిని ప్రార్థనలో ఏకీభవిస్తున్నా ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి ఆశీర్వదించండి తండ్రి మరి హృదయ వేదనంతా ఎరిగిన వారవు తండ్రి వారి కన్నీటంతా నీ కవిలలో దాచే దేవుడు తండ్రి ఎవరు దాస్తారయ్యా బాధపడుతూ ఉంటే ఏడుస్తూ ఉంటే ప్రభు ఆనందించే జనాల మధ్య జీవిస్తున్నాం ఆనందించే మనుషులు ఉన్నారు హేళన చేసేవారు ఉన్నారు ఏడిస్తే బాగుండు అని ఎదురు చూసేవారు ఉన్నారు కానీ నేను ఏడ్చినప్పుడు నీకు మొర పెట్టినప్పుడు నేను బాధపడినప్పుడు తండ్రి నా కన్నీటి అన్నిటిని కూడా తండ్రి నీ బుడ్డిలో దాచి ప్రతి కన్నీటికి న్యాయం చేర్చే దేవుడవు తండ్రి ఇంత గొప్ప ప్రేమమాయుడవు తండ్రి నీకు వందనాలయ్యా వే నెల్లో నిన్ను స్తుంచినా నీ రుణము తీర్చలేనే వేయి కొండల మీద గొర్రె మేకలన్నింటినీ తీసుకొచ్చి నీకు సమర్పించినా నువ్వు బలిని కోరనన్నావే నా గర్భఫలము ప్రథమ సంతానము నీ కర్పించిన అది నీవిచ్చిందేనే ఏమిచ్చి మీరు నము చెల్లించగలమయ్యా ఏమిచ్చాడు అది మీరిచ్చిందే ప్రభు విరిగినలిగిన హృదయముతో ప్రభు నీవి ఎంతో అమూల్యంగా భావించాయి కన్నీళ్లతో ప్రభు అని పాదములు తడుపుటయ్యా అయ్యా నేను చేయగలిగింది మా ప్రార్థన ఆలకించు తండ్రి ఆలకించు మా బ్రతుకుల పట్ల తండ్రి మీరు సంతోషించండి ఎల్లప్పుడూ మీ సన్నిధిని సంతోషించుటకు ఆనందించుటకు ప్రభు మమ్మల్ని బలపరచండి తండ్రి బలపరచండి నీ సన్నిధిలోని ఆనందము చేత సంతోషము చేత మాయస్సు పెరుగును ప్రభు మేము బలము పొందుతామని ప్రభు ప్రతి విషయములోను మా కొరకే మంచిని చేసిన దేవుడవు తండ్రి మహోన్నతుడవు తండ్రి అద్భుతాలు చేయువాడవయ్య ఆశ్చర్యకరుడవు ఆలోచన కర్తవు బలవంతుడైన దేవుడవు ప్రభువ ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడివి తండ్రి నీకు స్తోత్రములయ్యా అనారోగ్యం కొరకు ప్రేరిక్ రిక్వెస్ట్ అడిగిన వారు మీ సన్నిధిలో మోకరునవారు ప్రతి ఒక్కరిని పేరు పేరునయ్యా ముట్టండి అయ్యా స్వస్థపరచండి తండ్రి లేవలే ప్రభు అది శారీరక పరమైనటువంటి అనారోగ్యమైన అది మానసిక పరమైనదైనా ప్రతి దానిని మీరు వాక్కును పంపి మీరు స్వస్థపరచండి తండ్రి మీ గాయపడిన హస్తముల ద్వారా రక్తము ద్వారా వారికి స్వస్థతను ప్రకటిస్తున్నాము తండ్రి మీ నామంలో ఉన్న శక్తి వారి జీవితాల్లో ప్రవహించను కాక అప్పుల సమస్యలతో ఉన్న వారి అప్పులన్నీ కొట్టివేస్తున్నాము తండ్రి మీ నామములోని శక్తి ద్వారా ప్రభువ అధికమైన సామర్థ్యమును వారికి దయచేసి మీరు నడిపించండి ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి క్షేమము గమ్యస్థానం చేర్చండి ప్రభువ యవ్వన బిడలను దీవించండి ఆశీర్వదించండి వారికి మంచి కెరీర్ను దయించండి తండ్రి మీ చిత్తంలో వారి వివాహమును జరిపించండి తండ్రి ప్రభు ఆ తల్లిదండ్రుల సంతోషముకు కారణము సంతానంగా వారిని దీవించండి ప్రభ ఎంతో మంది యావనస్తులు ఈ లోకంలో తల్లిదండ్రులను ఏడిపిస్తూ క్షోభ పెడుతూ వారి దుఃఖములకు కారణమవుతూ ఈ లోకంలో పడిపోయే ప్రభు వారు వ్యర్థములకు బానిసలవుతూ మత్తు పదార్థములకు బానిసలవుతూ ఈ లోక ప్రేమలకు తల్లిదండ్రుల ప్రేమను చులకన చేస్తూ లొంగిపోయే వారిగా వారి ప్రాణములు తీసుకునే వారిగా ఉన్నటువంటి వారిని పట్టుకోండి ప్రభా మీ వాక్యముతో ఆకర్షించండి తండ్రి వారి తల్లిదండ్రులు క్షోభపడకుండా ఆ యొక్క బాధ నుంచి వారిని కాపాడండి ప్రభువ వృధాప్యంలో ఉన్న వారందరికి ఆయుర తండ్రి విడవబడిన వారిని ఆశీర్వదించండి తండ్రి తల్లిదండ్రులు లేని పిల్లలను ఆశీర్వదించండి తండ్రి విధరాలి పక్షంలో వ్యాజ్యమై వారిని పోషించండి తండ్రి గృహం లేక ఉన్నవారు ఎంతో మంది ఉన్నారు తండ్రి నిరాశ్రయులైన వారిని ఆశీర్వదించండి ప్రభు కనీస అవసరాలు కూడా లేని వారిని ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నారు ప్రభు వారందరికీ ప్రభు మీరే తండ్రి అయి ఉన్నారు ప్రభు పీదలను ఐశ్వర్యవంతులను కలగజేసిన వాడు యహోవా వారందరినీ పోషించున్న వాడును ఆయనే అని సెలవిచ్చిన దేవుడవు తండ్రి ప్రతి ఒక్కరి బట్టి దాన్ని మీకు వందనాలు చెల్లిస్తున్నాను సంఘములో సంఘ కాపలను మిషనరీలు ఏవాంజలిస్తున్న దీవించండి పరిచయా అంతటి నూహంతలుగా విస్తరింపచేయండి ఫలింపచేయండి తండ్రి దేశంలో రాష్ట్రంలో గ్రామంలో దీవించండి అధికారులకు ఆలోచన జ్ఞానముగా ఇచ్చేసి నడిపించండి తండ్రి ఈ రోజు తండ్రి మీ మందిరంలో ఎవరెవరితో ఏ మాట ద్వారా మాట్లాడేవో ఆ మాట ప్రభు వారి హృదయాల్లో ముప్పదంతలుగా అరవంతలుగా నూరంతలుగా ఫలించి అభివృద్ధి కాక వారు మీ కొరకు ఫలాలను ఉత్పత్తి చేయటకు వారికి సహాయం చేయండి పరిశుద్ధాత్మల మీ వాక్యముతో ప్రతి ఒక్కరిని కట్టండి తండ్రి కుటుంబ సలహాలతో బాధపడుచున్న వారు కోర్టు సమస్యలతో ఉన్నవారు ప్రేమ ఐక్యత శాంతి సమాధానం లేక ఉన్నవారిని తండ్రి ఎస్ లేవని తండ్రి ప్రభు వారి యొక్క హృదయాలో మారు మనుషులు దయచేయండి ప్రేమను క్షమా హృదయాన్ని దయించేయండి ప్రభు కుటుంబాలను మీ ప్రేమతో కట్టండి ప్రభు భార్యాభర్తలను ప్రభు మరి వారి యొక్క మధ్య ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్స్ తీసివేసి క్షమా హృదయాన్ని వారికి దయచేసి వల్ల ఆశీర్వదించబడిన కుటుంబముగా వారి కుటుంబాన్ని నిలబెట్టి మీరే సాక్ష్యం పొందండి తండ్రి మరొకసారి దినమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తాయి ఈ రాత్రివేళ సమయముందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా ఈ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకునే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యము దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్య నా నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమెన్ మన ప్రభు అయి కృపయు తండ్రి అయిన దేవుని ప్రేమయు పరిశుద్ధాత్ముని సహవాసము మనందరికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైండును కాక ఆమెస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్